పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు దండేపల్లి మండలంలోని గ్రామాలలో ప్రచారం నిర్వహించారు. పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో చేతి గుర్తుకు ఓటు వేసి గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఆ స్కూల్లో చదువుకునే విధంగా దానికి అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, టీచర్లు కానివ్వండి పెట్టి ప్రైవేట్ స్కూళ్ళలో ఏదైతే విద్య చెప్తున్నారో అంతకన్నా మంచిగా మీ పిల్లలకు చెప్పించే బాధ్యత నాది. మీకు ఎవరు కూడా భయపడే అవసరం లేదు. ఖచ్చితంగా ప్రభుత్వ స్కూల్ అన్నింటినీ తయారు చేసి ప్రభుత్వ స్కూల్లో చదువుకున్న పిల్లలు ప్రైవేట్ స్కూల్ పిల్లలకైనా మంచిగా చదువుకుంటారు అని మంచిగా ఉన్న చదువు అని చెప్పించే బాధ్యత నాది. నమ్మండి, ఈ సంవత్సరం నుంచి ప్రభుత్వ స్కూల్లో మీ పిల్లలు పంపించండి. దానికి దానికి ఆ ఇబ్బంది పెట్టకూడదని మధ్యాహ్న భోజనం పెట్టామని ఈ సంవత్సరం టిఫిన్ కూడా ఆలోచి టిఫిన్ కూడా అంటే ఈ ప్రభుత్వ స్కూళ్ళు పనిచేయక, ప్రభుత్వ స్కూల్ నడపక ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయాలని, ప్రైవేట్ స్కూల్ జాయిన్ చేస్తే ఫీజులు కట్టే స్తోమత లేక కష్టపడి ఏదో అప్పు చేసి అప్పు చేసి ఫీజులు కట్టి పిల్లల్ని చదివించే పరిస్థితి కాబట్టి అంతా నేను తీసుకొచ్చిన దానికి మీ అందరి సహకారం మనం మీరు బలంగా గెలిపించిన కాబట్టి తీసుకురాగలిగినాం. నేను ఏదైతే చెప్తున్నా ఎందుకు చెప్తున్నా అంటే విద్యను గట్టిగా చేస్తే బీద వాళ్ళ సగం కష్టాలు పోతాయి. ఈ ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్ళ ఫీజుల బాధలు ఇవన్నీ పోతాయి. మంచిగా ఇంట్లో ఊళ్ళోనే చదివించుకోవచ్చు. ఈ బస్సులు ఎక్కించిన బాధ పోతుంది. అదొకటి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.